TSM6 news కి స్వాగతం.
పటాన్చెరు మండలం రామేశ్వరం బండ గ్రామ పరిధిలోని వీకర్ సెక్షన్ కాలనీలో గ్రామ మాజీ సర్పంచ్ అంతిరెడ్డి సొంత నిధులతో ఏర్పాటు చేసిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కాంస్య విగ్రహాన్ని ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఆవిష్కరించారు. సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ తన జీవితాన్ని బడుగు బలహీన వర్గాల సంక్షేమానికి అంకితం చేసిన గొప్ప నాయకుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని తెలిపారు. కార్మికులకు కనీస వేతనాలు, సమాన హక్కుల పరిపాలన, వికేంద్రీకరణ, చిన్న రాష్ట్రాల పరిపాలనలో మహిళలకు 50% రిజర్వేషన్లు తదితర మహోన్నత నిర్ణయాలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారానే తీసుకోవడం జరిగిందని తెలిపారు. ఆయన స్ఫూర్తిని భవిష్యత్తు తరాలకు అందించాలన్న లక్ష్యంతో నియోజకవర్గ వ్యాప్తంగా ఆయన విగ్రహాలు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. యువత అంబేద్కర్ జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పటాన్చెరు కార్పొరేటర్ మెట్ కుమార్ యాదవ్, గ్రామ మాజీ సర్పంచ్ ధరణి అంతిరెడ్డి, సీనియర్ నాయకులు బండి శంకర్, వెంకటరెడ్డి, ఆంజనేయులు, నగేష్, శంకర్ తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు రామేశ్వరం బండ గ్రామ పంచాయతీ పరిధిలో భాగంగా వీకర్ సెక్షన్ కాలనీ అంటాం, కానీ వీకర్ సెక్షన్ కాలనీ కాదు, ధనికుల కాలనీ, VIP colony. Shankar చెప్తా ఉన్నా. ఈ సభకు అధ్యక్షత వహిస్తున్న సర్పంచ్, మా తాజా మాజీ సర్పంచ్ ధరణి అంతిరెడ్డి గారు, సోదరుడు భట్టి కుమార్ గారు, బండి శంకర్ గారు, అంజన్న గారు, దుర్గారెడ్డి గారు, వేదిక పైన ఆసీనులైన సోదరులందరికీ పేరు పేరున, ఈ సభలో ఆసీనులైన కాలనీ వాసులు, చుట్టుపక్కలకి వచ్చిన కాలనీ సోదరులు, పత్రికా సోదరులు, ఈరోజు శుభదినం. ఈ కాలనీలో మనము బాబాసాహెబ్ గారి విగ్రహావిష్కరణ చేయడం అదృష్టంగా భావిస్తూ, ఇంతకుముందు పాటపాడిన కళాకారుడు చక్కగా బాబాసాహెబ్ గారి రాజ్యాంగ రాసిన దాని మూలాలనే మనం అందరము జీపీ మెంబర్ నుంచి పార్లమెంట్ మెంబర్ వరకు ఈ సీట్ల మీద కూర్చొని ఎదగడం జరిగిందని చెప్పి చక్కగా పాట రూపాన చెప్పడం జరిగింది. వాళ్ళ బృందానికి నేను అంతిరెడ్డి బాబాసాహెబ్ గారి విగ్రహావిష్కరణ సందర్భంగా, అలాగే అంతిరెడ్డి బర్త్డే సందర్భంగా వాళ్ళకు 10,000 రూపాయలు నేను గిఫ్ట్ ఇస్తా ఉన్నా. సరే బాబు, ఎక్కడ ఆయన తీసుకో.
ఫోటో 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 ఎందుకు పంపాలి? ఈ సమాజము, ప్రపంచం ఉన్నంత కాలము ఈ ప్రపంచము బాబాసాహెబ్ గారిని ఎవరు మరవరు, గుర్తులేని వారు ఉండరు ప్రపంచవ్యాప్తంగా. ఎందుకు చెప్తున్నానంటే ఆయన సామాన్యమైన వ్యక్తి కాడు, మహాశక్తి. ఈరోజు భారతదేశమే కాదు, యావత్ ప్రపంచం అంతా కొనియాడుతూ ఉంటారు బాబాసాహెబ్ గారి గురించి. ఈరోజు తెలంగాణ రావడానికి కారణం బాబాసాహెబ్ గారి రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాన్నే ముందు పెట్టుకుని ఈరోజు తెలంగాణ రావడానికి కారణమైందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాను సోదరులారా. ఈరోజు రిజర్వేషన్లు రాజకీయ పరంగా రిజర్వేషన్లే కాదు, స్కూల్ స్టూడెంట్స్ కానీ ప్రతి విషయంలో ఎక్కడికక్కడ రిజర్వేషన్లు పొందుపరిచి రాజ్యాంగానికి సృష్టికర్త అయినటువంటి ఒక బాబాసాహెబ్ గారి మూలాన్ని ఇదంతా మనం ఈ సమాజం ముందుకు పోతా ఉన్నది. కాబట్టి మీరందరూ చక్కగా బాబాసాహెబ్ గారి విగ్రహాలు పెట్టుకునే కాదు, చాలామంది మహనీయుల విగ్రహాలు పెట్టుకుంటా ఉన్నాం. విగ్రహాలు పెట్టి చేతులు దులుపుకోవడం కాదు, వారి అడుగుజాడల్లో నడుస్తూ, వారి ఆచరణలో నడుస్తూ ఈ సమాజానికి ఉపయోగపడే రీతిలో మనం అందరము అడుగులో అడుగేసి ముందుకు నడవాలి. యువత కానీ మహిళలు కానీ ఎవరైనా సరే ఈ మహనీయుల విగ్రహాన్ని స్మరించుకుంటూ మనం ముందుకు పోతే మన ప్రాంతం కానీ మనం కానీ అభివృద్ధిలో ముందు వరుసలో ఉండడానికి అన్ని ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి ఆ విధంగా మీరందరూ ఆలోచన చేయవలసిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్న సోదరులారా. కాబట్టి ఈ కాలనీ విషయానికి వస్తే 95, 96లో రోడ్ వైడనింగ్ అవుతుంది పటాన్చెరులో, ఇక్కడ మియాపూర్ నుంచి సంగారెడ్డి వరకు. అప్పుడు పరిస్థితులను బట్టి రోడ్డు పక్కన ఉన్న వాళ్ళను, పటాన్చెరులో ఉన్న వాళ్ళను, ఎక్కడున్న వీకర్ ఇక్కడ గుడిసెలలో ఉన్న వాళ్ళందరినీ అప్పుడున్న పరిస్థితులను బట్టి నేను మండల ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు అంతిరెడ్డి ఉప సర్పంచ్ సంగారెడ్డి చౌరస్తా నుంచి లింగంపల్లి బీహెచ్ఈఎల్ చౌరస్తా దాకా ఉన్న చుట్టుపక్కల గుడిసెల వాళ్ళందరినీ, పటాన్చెరులో చాలా మంది ఉన్న వాళ్ళను వాళ్ళందరినీ ఇక్కడ 28 ఎకరాల ల్యాండ్ అలాట్మెంట్ చేయించి అప్పుడున్న కలెక్టర్ గారిని, ఆర్డీఓను, జాయింట్ కలెక్టర్ని పట్టుకొని అప్పుడున్న పరిస్థితులను బట్టి దాన్ని ఇక్కడ అలాట్మెంట్ చేయించి చక్కగా దీన్ని లేఅవుట్ చేయించడం జరిగింది.
కాబట్టి ఆ విధంగా మీరందరూ యువత అంతా చూస్తూ ఉన్నారు. ఇప్పుడు చూస్తుంటే భయం అవుతా ఉన్నది. టీవీలలో పేపర్లలో చూస్తూ ఉంటే యువత పెడదారి పడతా ఉన్నారు. హెరాయిన్, గంజాయి, కొకాయిన్, డ్రగ్స్లో మత్తు పదార్థాలకు బానిసలయ్యి రకరకాల ఇబ్బందులు పడతా ఉన్నారు. తల్లిదండ్రులు ఇబ్బంది పెడతా ఉన్నారు. ఆ దారి పోకుండా పిల్లల పైన మీరందరూ తల్లిదండ్రులు కానీ, పక్క సోదరులు కానీ, ఆడపిల్లలైనా మగపిల్లలైనా వారి మీద డేగ కన్ను పెట్టి వాళ్ళని ఎక్కడ చదువు మీద కాకుండా చదువుతో పాటు స్పోర్ట్స్లో రాణించి మీరు ముందుకు తీసుకుపోయినట్టయితే, పెడదారి పట్టకుండా చూసినట్టయితే మీరు మీ కుటుంబాలు బాగుపడతాయని తెలియజేస్తూ మీరందరూ ఇంత చక్కటి ప్రోగ్రాం చేసి మమ్మల్ని ఆహ్వానించినందుకు అంబేద్కర్ గారి బొమ్మ ఆవిష్కరించడం అదృష్టంగా భావిస్తూ మీ అందరికీ మరొకసారి వేదికపై ఆశీల వారందరికీ, కళాకారులకు, ఈ సభలో ఆశీలైన సోదరులకు, సోదరిమణులకు, కాలనీవాసులకు, పక్క కాలనీకి వెళ్ళిన సోదరిమణులకు అందరికీ పేరు పేరున పత్రికా సోదరులకు శిరసు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.
Vicar section colony వాసులకు మరి రామేశ్వరం మండ వాళ్ళకు అందరికీ కూడా, రామేశ్వరం మండ గ్రామ పంచాయతీ వాసులందరికీ కూడా, అన్నలకు అక్కలకు అందరికీ ఏంటంటే ఇది కాలనీ పేరు ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు అన్నట్టు మన అంబేద్కర్ మనిషిగా శక్తి అన్నట్టు మన ఎమ్మెల్యే గారు కూడా శక్తి లేక దీన్ని కాలనీకి మేము ఏది అడిగినా ఆయన కాదనకుండా ఆయన ఇచ్చినందుకు మేము ముందుకు వెళ్ళి ఇది ఏ నైట్ అయినా సరే, ఏ పగలైనా సరే ఈ పని కావాలంటే ఖచ్చితంగా అందరం కలిసి ఏకైక అందరం వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్ అందరం కాలనీ పెద్దలను ముందుకు వేసుకొని వాళ్ళందరినీ కూడా ముంగటికి తీసి వాళ్ళందరితోటి ఈ ఇంత పెద్ద డెవలప్మెంట్ చేసినామంటే అందరి సహకారం ఉన్నది ఇంట్లో. కాబట్టి మనము ఎందుకంటే అంబేద్కర్ అందరికీ ఎందుకంటే ఒక దేవుని కంటే ఎక్కువ భగవంతుడు, ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలివితేటలు ఇచ్చిండు. కాబట్టి మనం అందరం కూడా అంబేద్కర్కు రుణపడి ఉండాలి. మరి నిన్న సిఐ గారు దానికి నేను కార్డు తీసుకొని పోతే ఏమన్నాడంటే, అంతిరెడ్డి గారు మీరు అంబేద్కర్ గారిని పెడుతున్నారు కాబట్టి మీరు అంబేద్కర్ గారు పెట్టినందుకన్నా కనీసం కాలనీని మారుస్తారా అంటే ఖచ్చితంగా మారుస్తాం సార్. ఎందుకంటే అందరూ కూడా ఎందుకంటే అంబేద్కర్ పెట్టినందుకైనా కానీ మీకు ఇంత అప్పట్లేక 2004లో ఉన్నంత ఇబ్బంది మీకు లేదు. కాబట్టి ఇప్పుడు కాలనీ అంటే ఒక నీతి నిజాయితీతో నడుస్తుంది. ఏదో ఎవరో ఒకరు తెలియక అది చేస్తున్నారు. కాబట్టి కాలనీ ఎందుకంటే ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు అన్ని చెప్పిండు, పిల్లల చదువుల కోసం, అడవుల కోసం, అందరి కోసం ఎంత నీతిగా చెప్పిండు అంటే అది మనం పాటించాలి. కాబట్టి ఇక ముందు కూడా మనం అంబేద్కర్ వారి నడవడిలో మనం అందరం నడిస్తే కూడా మన కాలనీ ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు ముందుకుంటుందని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నాను. కాబట్టి అంబేద్కర్ నడవడి ఎందుకంటే రామేశ్వరం మండలం పెడుతున్నాం కాబట్టి పెట్టంగానే మన ఇక్కడ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ కూడా పెట్టాలంటే ఖచ్చితంగా పెడదామని చెప్పేసి అంబేద్కర్ ఎందుకంటే ఆ టైంకు మాకు రెండు ఒకటేసారి ఇనాగ్రేషన్ పెడదామనుకున్నాం. అక్కడ మాకు ఒకటి పైప్ లైన్ ప్రాబ్లం వచ్చి ఇవాళ ఏంటంటే ఇవాళ నా బర్త్డే రోజు పెట్టుకుందామని చెప్పేసి అందరు కూడా వీళ్ళే మన నెంబర్లు ఉప సర్పంచ్ అందరూ కూడా 6 తారీఖు నాడు పెట్టుకుందామంటే మంచిది పెడదాంలే అని చెప్పేసి అందరూ కూడా కృషితోటి మన అంబేద్కర్ గారిని ముంగటికి తీసుకెళ్తున్నాం. కాబట్టి మన కాలనీని కూడా ఎంతో అభివృద్ధిలో మనం కాలనీని కూడా ముందుకు తీసుకుపోదాం. కాబట్టి మనం ఏదానికైనా అందరం ఏకదాటి మీద ఉంటే కాలనీ ఇంకెంతో బాగుపడుతుంది. కాబట్టి వికార్ సెక్షన్ ఎమ్మెల్యే గారు అన్నట్టు వికార్ సెక్షన్ కాలనీ కాదు ఇది, మన విఐపి కాలనీ లేక మనకి ఎందుకంటే మన హెచ్ఎండి లేఅవుట్ లేక కాలనీ చేద్దాం. కాబట్టి మన నాగేశ గారు కూడా ఇప్పుడు ఈ రేషన్ షాప్ కోసం మన ఎమ్మెల్యే గారిని అడిగితే ఎమ్మెల్యే గారు కూడా ఇంటికి రాలేదు నాకు అడిగినారని అన్నాడు. కాబట్టి ఆ రేషన్ షాప్ కోసం కూడా అందరం కూడా ఏకదాటికి వచ్చి ఆ రాముగౌడ్ను పిలిపించి మరి అవుతుందా కాదా అని అడిగి, ఎందుకంటే ఇంత జనాలు వచ్చినందుకు కూడా 2 రేషన్ షాపులు కావాలి. ఇక్కడ ఇంకో రేషన్ షాప్ కూడా ట్రై చేద్దాం, రామగౌడ్ గారిని కూడా అడుగుదాం, మంచిగా నడిపిస్తే నడపమందాం, లేకపోతే మానుకోమని చెప్దాం. కాబట్టి అందరం కూడా ముందుకు పోయి మన ఇక్కడికి వచ్చిన పేపర్ విలేకరులు మరి మన కళాకారులు చెప్పంగానే వాళ్ళు కూడా వచ్చినందుకు వాళ్ళకు కూడా కృతజ్ఞతలు. ఎందుకంటే మనం అందరం ఏకదాటిగా ఉంటేనే ముందుకు దారి పడుతుంది. కాబట్టి మనం అందరం కూడా ఏకమై.